Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, ఉద్యాన శాస్త్రవేత్త, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో పనిచేస్తున్నాను. ఈరోజు అల్లం పంటలో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాం. మన రాష్ట్రంలో పండించే వాణిజ్య సుగంధ ద్రవ్య పంటల్లో అల్లం అన్నది ప్రధానమైనది. ఆంధ్రప్రదేశ్లో మనం అల్లం పంట విస్తీర్ణం చూసుకున్నట్లయితే కృష్ణా, తూర్పుగోదావరి మరియు విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా పండించబడుతుంది. వాతావరణం చూసుకున్నట్లయితే తేమతో కూడిన వేడి వాతావరణం అన్నది అనుకూలము. అల్లము వర్షాధార లేక నీటి వసతి ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. 19 నుండి 29 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో మనకి అల్లం అన్నది ఎక్కువగా పండుతుంది. నేల తయారీ చూసుకున్నట్లయితే ఉదజని సూచిక 6 నుండి 6.5 ఉండి అధిక సేంద్రియ పదార్థం కలిగిన ఎర్ర చల్కా నేలలు అన్నవి అల్లం పంటకు అత్యంత అనుకూలము. అలాగే సారవంతమైన మురుగునీటి సదుపాయం గల నేలలు అన్నవి అనుకూలం. బరువైన బంకమట్టి నేలలు అన్నవి అల్లం పంటకు పనికిరావు. మనం రకాలు చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో చాలా రకాలు అన్నవి అందుబాటులో ఉన్నాయి. అందులో మారన్, ఎర్నాడ్, వయనాడ్ లోకల్, హిమాచల్, నర్సీపట్నం లోకల్, అలాగే నాడియా, రియో డి జెనీరో ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి. అవి కాకుండా ఈ మధ్యకాలంలో అభివృద్ధి పరిచిన రకాలు మనకి ఐఏఎస్ఆర్ వరద, ఐఏఎస్ఆర్ మహిమ, ఐఏఎస్ఆర్ రజిత, సురవి, సుప్రభ, సుభద్ర, హిమగిరి అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. విత్తే సమయం నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో కానీ లేకపోతే వర్షపాతం ఉన్న నేలల్లో కానీ మనం పండించుకోవాలి. ఏప్రిల్ 2వ 3వ వారం నుండి మే నెల 3వ వారం వరకు మనం అల్లం అన్నది విత్తుకోవచ్చు. వాతావరణం అనుకూలంగా లేనప్పుడు లేకపోతే మన భూమి తయారీ ఆలస్యమైనప్పుడు మే చివరి వారం వరకు కూడా మనము నాటుకోవచ్చు. విత్తనం కనుక ఆలస్యమైతే అల్లంలో దుంపకుళ్ళు అన్నది ఎక్కువగా ఆశించి దిగుబడులు అన్నవి తగ్గిపోతూ ఉంటాయి. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 600 నుంచి 1000 కిలోల అల్లం విత్తనం అవసరమవుతుంది. మెట్ట ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 600 నుంచి 700 కిలోలు సరిపోతాయి. అలాగే ఎత్తైన గిరిజన ప్రాంతాల్లో మనకి 900 నుంచి 1000 కిలోలు అన్నవి అవసరమవుతాయి. మనం విత్తనం ఎంచుకునేటప్పుడు విత్తనం అన్నది ఆరోగ్యకరంగా ఉండి 2 నుంచి 3 మొలకలు వచ్చి 40 నుంచి 50 గ్రాములు బరువున్న విత్తన దుంపల్ని మనం ఎంచుకోవాలి. అల్లాన్ని పోట్రే పద్ధతిలో కూడా నారును పెంచుకొని మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. అయితే 2 కనుపులు కలిగి ఉన్న దుంపలను మనం ఉపయోగించి మొక్కలను ట్రేలలో నాటుకొని 30 నుంచి 40 రోజుల వయసు ఉండే నారును మనం ప్రధాన పొలంలో గనక నాటుకున్నట్లయితే ఎకరానికి 250 నుంచి 300 కిలోలు అల్లం విత్తనం అన్నది మనకి సరిపోతుంది. అల్లంలో 2 సార్లు విత్తన శుద్ధి చేసుకోవాలి. అల్లం తవ్విన వెంటనే 3 గ్రాముల రెడోమిల్ ఎంజెడ్ కానీ, 3 గ్రాముల మ్యాంకోజెబ్ మరియు 5 మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ ద్రావణాన్ని కలిపి అందులో మనం అల్లం విత్తనాన్ని 30 నుంచి 40 నిమిషాలు నానబెట్టి తర్వాత వాటిని తీసి నీళ్ళలో నానబెట్టుకొని విత్తన నిల్వ అన్నది చేసుకోవాలి. రెండోసారి నాటుకునేటప్పుడు 4 నుండి 5 గ్రాముల ట్రైకోడర్మా విరిడి అన్నది 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని అందులో అల్లం విత్తనాన్ని ముంచి 30 నుండి 40 నిమిషాలు మనం నానబెట్టిన తర్వాత ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే అల్లంలో మన ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత దుంపగుళ్ళు కానీ చీడపీడలు కానీ ఆశించడం అన్నది తగ్గి మనకి దిగుబడులు అన్నది ఎక్కువగా వస్తుంది. మనం అల్లంలో మడులు తయారీ ఎలా చేసుకోవాలి మరియు ఎలా నాటుకోవాలి? వేసవిలో మనం నేలను లోతు దుక్కు చేసుకొని తొలకరి వచ్చిన తర్వాత 2 నుండి 3 సార్లు మెత్తటిగా దుక్కు చేసుకొని ఆఖరి దుక్కిలో 10 టన్నులు బాగా చివికిన పశువుల ఎరువు వేసుకొని కలియ దున్నుకోవాలి. అల్లంలో ఎత్తుమడులు తయారు చేసుకోవడానికి అనువైన పొడవు, 1 మీటర్ వెడల్పు మరియు 15 సెంటీమీటర్ల ఎత్తులో కనుక మడులు చేసుకొని మడి మీద 4 వరుసల్లో మనము అల్లం అనేది నాటుకోవచ్చు. మనకి వరుసకి వరుసకి 30 సెంటీమీటర్లు మరియు వరుసలోని దుంపల మధ్య 20 సెంటీమీటర్లు ఉండేలాగా నాటుకోవాలి. సో నీటిపారుదల మరియు మురుగునీళ్ళు కాలువలు అన్నవి మనం తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. సో దుంపకుళ్ళు మరియు నెమటోడ్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని పాలిథిన్ షీట్స్ ఉపయోగించి 40 రోజులు నేలను సోలరైజేషన్ చేసుకోవాలి. అల్లం పంటలో నాణ్యమైన దుంపలు మరియు అధిక దిగుబడి రావాలంటే మనం ఎరువుల యాజమాన్యం అన్నది తప్పనిసరిగా పాటించాలి. పశువుల ఎరువు 10 టన్నులు ఆఖరి దుక్కిలోను, అలాగే పచ్చి ఆకు మల్చ్ అంటే పచ్చి రొట్ట ఎరువు 3 టన్నులు ఎత్తైన మళ్ళు చేసిన తర్వాత నాటుకునేటప్పుడు వేసుకోవాలి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 150 కిలోలు ఆఖరి దుక్కిలో వేసుకొని కలియదున్నుకోవాలి. యూరియా 26 కిలోలు 40 రోజున, అలాగే 54 కిలోలు 80 రోజున, అలాగే 26 కిలోలు 120వ రోజున వేసుకోవాలి. అలాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 20 కిలోలు 40 రోజున, 42 కిలోలు 80వ రోజున, అలాగే 20 కిలోలు 120 రోజున వేసుకున్నట్లయితే అల్లం పంటకు పోషకాలు అంది అధిక దిగుబడి సాధించే అవకాశాలు ఉన్నాయి. అల్లంలో అంతర్కృషి చూసుకున్నట్లయితే నాటిన 40 నుంచి 45 రోజుల వరకు కలుపు నివారణ చర్యలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. అల్లం పంట కాలంలో మనం 2 నుండి 3 సార్లు కలుపు అన్నది తీసుకోవాలి. నాటిన 60 రోజులకు, 90 రోజులకు మరియు 120 రోజులకు మరి పలు దఫాలుగా కలుపు అన్నది తీసుకుంటూ ఉండాలి. అల్లం దుంపలు నాటిన వెంటనే ఎకరాకు ఆక్సిఫ్లోరోఫిన్ 200 మిల్లీ లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. అలాగే కలుపు మందుతో పాటు 10 నుంచి 15 గ్రాముల యూరియా అన్నది కలిపినట్లయితే మనకి పచ్చగా ఉన్న కలుపుపై పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు అన్నది తగ్గించుకోవచ్చు. సో అల్లంలో మల్చింగ్. సో మనం దుంపలు నాటిన వెంటనే వరిగడ్డి లేదా వ్యవసాయ వ్యర్థాలతో కానీ లేదా ఎండు ఆకులతో కానీ కప్పుకున్నట్లయితే నేలలో ఉన్న తేమ అన్నది సంరక్షించబడుతుంది. అలాగే మల్చింగ్ చేయడం వలన నేల యొక్క ఉష్ణోగ్రత నియంత్రించబడి మొలక శాతం అన్నది పెరిగి మొక్కలు దృఢంగా తయారవుతాయి. అలాగే కలుపు నియంత్రించబడి అధిక దిగుబడి అనేది సాధించే అవకాశం ఉంటుంది. నీటి యాజమాన్యము: అల్లం నాటిన వెంటనే నీటి తడి అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. నేల స్వభావం మరియు వాతావరణ పరిస్థితులు బట్టి 3 నుంచి 6 రోజుల వ్యవధిలో మనం మొలక వచ్చే ముందు తడులు ఇవ్వాలి. అలాగే మొలక వచ్చిన తర్వాత 7 రోజుల వ్యవధిలో తడులు అన్నది ఇస్తూ ఉండాలి. ఇప్పుడు అల్లము తక్కువ వర్షం ఉన్న ప్రాంతాల్లో మనం నీటి వసతి కింద, అలాగే మనకి ఎక్కువగా వర్షం ఉన్న ప్రాంతాల్లో వర్షాధారం కింద పండిస్తూ ఉంటాము. అయితే వర్షాకాలంలో నీరు నిలబడకుండా మనము కాలువలు చేసుకొని జాగ్రత్త అన్నది వహించాలి. అల్లంలో డ్రిప్ లేదా స్ప్రింక్లర్ పద్ధతిలో నీళ్ళు ఇవ్వడం వలన నీటి యొక్క వినియోగ సామర్థ్యం పెరిగి మనకి మెరుగైన దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. సో అల్లంలో త్రవ్వకము: అల్లం సాధారణంగా 7 నుంచి 8 నెలల పంట మన చేతికి వస్తుంది. అయితే ఆకులు పసుపు బారిపోయి, కాండం అన్నది పసుపు బారిపోయి వాలిపోయిన దాన్ని బట్టి అల్లం దుంపలు పక్వానికి వచ్చినట్లుగా గుర్తించవచ్చు. అయితే సాధారణంగా అల్లం దేనికోసం వాడుతున్నాము అన్న దాన్ని బట్టి మనం అల్లం యొక్క తవ్వకం అన్నది చేసుకోవాలి. పచ్చి అల్లం కోసం అయితే 5 నుంచి 6 మాసాలు వయసున్న పంటను మనము త్రవ్వుకోవచ్చు. అలాగే అల్లం నుంచి నూనె, అలాగే బ్లీచ్డ్ అల్లం చేయడానికి 8 నెలల పంటను మనం త్రవ్వుకోవాలి. సమగ్రమైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల అల్లం దుంపలు కూడా మనకి నాణ్యంగా వచ్చి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. చెప్పిన పద్ధతులు అన్నీ కూడా రైతులు అందరూ పాటించి మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.